హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంటికి చుట్టాలు వస్తున్నారు. అందుకోసం చికెన్ బిర్యానీ చేస్తున్నాను. ఫస్ట్ కళాయి తీసుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. అందులో టమాటీ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి కొద్దిగా వేపుకోవాలి.
పుదీనా, కొత్తిమీర తరిగి పెట్టుకోండి. ఇవి కొద్దిగా వేపుకొని మిక్సీకి వేసుకోవాలి. తీసేయాలి.
పక్కన గుడ్లు కూడా ఇంకో పక్కన పెట్టుకోవాలి. చికెన్ని బాగా కడుక్కొని పెట్టుకోవాలి.
వెళ్ళు నువ్వు అయిపోయా.
ఇది బాగా వేగిపోయింది, ఇది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెను మళ్ళీ రెండోసారి కడుక్కోవడానికి పసుపు, ఉప్పు వేసి మళ్ళీ రెండోసారి బాగా కడుక్కొని పెట్టుకోవాలి.
స్నానంకి.
చికెను కడిగి పెట్టుకున్న ముక్కల్ని పెద్ద బి పెద్ద ముక్కలుగా ఎంచుకొని పక్కన పెట్టుకోవాలి బిర్యానీలోకి. ఇంకో పక్కన వార్చిన అన్నం పెట్టుకున్నాం కదా, అన్నం అయిపోయి వచ్చింది, అది వార్చాలి. గుడ్లు కూడా ఉడికి వేపుకున్న ఈ ఉల్లిపాయ టమాటీ కూడా బాగా వేగిపోయి పక్కన పెట్టుకోవాలి. చికెన్ కడిగిన పెట్టుకున్నది అది మ్యారినేట్ చేసుకోవాలి.
దేనికి లేదు.
రైస్ నానబెట్టుకోవాలి. అది బాగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లి, టమాటీ, పచ్చిమిర్చి వేపుకున్నాం కదా, అవి మిక్సీ వేసుకోవాలి. చికెన్కి బాగా ఉప్పు, కారం, పెరుగు, మసాలా అన్నీ పట్టించి పక్కన పెట్టుకోవాలి.
పసుపు టీ స్పూను,
పసుపు టీ స్పూను, కారం రెండు స్పూన్లు,
కారం రెండు స్పూన్లు, సాల్ట్ రెండు స్పూన్లు,
సాల్ట్ రెండు స్పూన్లు,
జీలకర్ర అర స్పూను,
గరం మసాలా టీ స్పూను,
ధనియాల పొడి స్పూను,
ధనియాల పొడి టీ స్పూను,
ఇది ఓన్లీ ఒట్టి గరం మసాలా
చెక్క లవంగా చేసుకున్న గరం మసాలా పొడి ఒక టీ స్పూను, అల్లం వెల్లుల్లి రెండు స్పూన్లు,
అల్లం వెల్లుల్లి పేస్ట్ పెరుగు గరిటె,
పెరుగు రెండు గరిటెలు,
ఆనియన్స్ టమాటీ కలిపి మిక్సీ చేసుకుని పేస్ట్,
ఉల్లి టమాటా మిక్సీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ను కూడా ఇందులో వేసి బాగా కలిపి పెట్టుకోవాలి.
నిమ్మకాయ ముక్క చిన్నది
చిన్న నిమ్మకాయ ముక్క పిండి పక్కన పెట్టుకోవాలి.
రెండు స్పూన్లు
రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసి
మ్యారినేట్ చేసుకొని ఉంచుకోవాలి వన్ అవర్.
బాగా కలిపి ఈ కలిపి పెట్టుకున్న మ్యాగ్నెట్ని చేసి పక్కన పెట్టుకోవాలి. గుడ్లు ఉడికిపోయాయి కదా, అవి తొక్కలు తీసి పెట్టుకోవాలి. ఈ ఉన్న చికెన్ కర్రీ చేసుకోవాలి. నాలుగు స్పూన్ల ఆయిల్,
ఆనియన్స్ పచ్చి
వేడే నూనె బాగా వేడయ్యింది. అందులో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి బాగా వే కలుపుకోవాలి. వేగిపోయి ఉల్లిపాయ పచ్చిమిర్చి.
వేసిన అల్లం పేస్ట్ స్పూన్
అల్లం పేస్ట్.
అందులో రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి.
ఉల్లి పేస్ట్ వేగిపోయాక ఉల్లిపాయ పచ్చి
ఉల్లి టమాటీ పేస్ట్ చేసుకుంది ఇందులో వేసుకోవాలి. వేసి కలుపుకోవాలి బాగా.
ఉప్పు తగినంత,
ఉప్పు తగినంత వేసుకోవాలి. పసుపు అర టీ స్పూను, కారం రెండు టీ స్పూన్లు,
నాలుగు స్పూన్లు కారం, పసుపు టీ స్పూన్, కస్తూరి మేతి
కస్తూరి మేతి కొద్దిగా వేసి బాగా కలుపుకోవాలి.
కలుపుకోవాలి. ఆ వేగిపోయిన వాటిలో కడిగిన కర్రీ
కలుపుకుని మసాలా వేగిపోయింది కదా, ఇప్పుడు చికెన్ వేసి ఇవ్వాలి. అందులో చికెన్ వేసి బాగా కలుపుకోవాలి.
బాగా కలుపుకోవాలి.
నానబెట్టిన బియ్యం ఒక జల్లిల్లో వేసి వడకట్టుకోవాలి.
మండి బిర్యానీ.
ఇప్పుడు బిర్యానీ చికెన్ అటువైపు వేగుతుంది. ఇప్పుడు బిర్యానీ నెయ్యి ఒక మూడు స్పూన్లు వేసుకోవాలి. ఆయిల్ రెండు స్పూన్లు వేసుకోవాలి. అది వేడయ్యాక చెక్క, లవంగ, మిరియాలు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, ఉల్లిపాయ, టమాటీ, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని కలుపుకోవాలి. క్యారెట్ వేసాను రెండు ముక్కలు, పిల్లలకి ఇష్టమనేసి. మరి ఇప్పుడు బాగా కలుపుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్టు రెండు స్పూన్లు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకోవాలి. చూసారు కదా, బాగా వేగిపోయింది. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకుని చికెన్ ఇందులో వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి.
మీకు నచ్చితే లైక్ చేయండి, చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కస్తూరి మేతి కొద్ది వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి మూత పెట్టుకోవాలి. చూసారు కదా, ఆయిల్ బాగా పైకి తేలిపోయిందంటే వేగిపోయినట్టే. మూత తీసి మళ్ళీ కలుపుకోవాలి. కడిగి పెట్టుకున్న బియ్యం ఇందులో వేసుకోవాలి. లైక్ చేయండి, చేయండి. కలుపుకోవాలి బాగా. కలుపుకొని మూత పెట్టుకొని ఒకసారి తీయాలి. తీసి మళ్ళీ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు పచ్చిది వేసుకుంటే బాగుంటుంది అనేసి ఇప్పుడు వేగుతున్నప్పుడు వేస్తున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి.
అందులో బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు గ్లాస్కి రెండు గ్లాసులు చెప్పినా నేను రెండు గ్లాసులు రైస్ వేసుకున్నాను కదా, నాలుగు గ్లాసులు వాటర్ పోయాలి. ఆ మసాలా గట్టా బేషన్లో ఉంది కాబట్టి అందులో వాటర్ వేసి తపాల్లో వేసేది. వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. చూసుకొని మూత పెట్టుకోవాలి. చాలపోతే ఉప్పు వేసుకోవాలి. బిర్యానీ చూసారా, నీళ్ళు బాగా ఇంకిపోయాయి. మళ్ళీ ఒకసారి కలిపి పెట్టుకోవాలి. మూత పెట్టాలి. గుమగుమలాడే biryani ready. Chicken curry ready అయిపోయింది.